Welcome to my channel Veena's paradise story world. ఈ రోజుకి ఇది థర్డ్ అప్డేట్. మీరు అడిగినట్టు త్రీ అప్డేట్స్ ఇచ్చాను కాబట్టి నేను అడిగినట్టు వ్యూస్, లైక్స్ ఉండాలి మరి. ఇక స్టోరీ పోస్ట్ చేసే ముందు ఒక విషయం చెప్తాను. దక్ష ఏ తప్పు చేయలేదు అని తెలిసిన తర్వాత రుద్ర దక్షాని యాక్సెప్ట్ చేస్తే అందులో అతని లవ్ ఏముంది? అలా తెలియక ముందు దక్ష తప్పు చేసింది అని తెలిసినా యాక్సెప్ట్ చేస్తేనే కదా మీద అతను పెంచుకున్న ప్రేమ ఎంత స్ట్రాంగో తెలుస్తుంది. వాళ్ళిద్దరి మధ్య బంధం కూడా ఎంత స్ట్రాంగో మనకు అర్థమవుతుంది. ఇది నా ఆలోచన, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇక స్టోరీలోకి వెళ్దాం. గుండెల మీద చెయ్యి వేసి, ఈడ ఉండే నొప్పికి ఈ మందేం సరిపోతాదిరా, నాటుసారా అయితేనే సరిగ్గా ఉంటుంది, ఇయ్యు అన్నాడు. వీరు ఏం మాట్లాడలేదు. అట్టాగే అన్నా అనేసి నాటుసారా తీసుకువచ్చి ఇచ్చాడు. బాటిల్ అమాంతం ఎత్తేసి సగం ఖాళీ చేసేశాడు. బాటిల్ పక్కన పెట్టి రెండు చేతులు జీప్కి ఆనించి నిలబడి కళ్ళు మూసుకున్నాడు. ఆమె అందమైన రూపం అతని కళ్ళ ముందు కదలాడింది. అతని పెదవులు ఒక పక్క సాగాయి. నీకు తెలుసునారా వీరు, ఈ సీమలో అందరూ భయపడే ఈ రుద్రవీర ప్రతాపరెడ్డి దగ్గర ధైర్యంగా మాట్లాడిన ఒకే ఒక్క అమ్మి ఆ అమ్మి దాక్షాయిని, నా పెండ్లాం, నాలో సగం. ఈ కళ్ళల్లోకి చూసి నన్ను ప్రేమిస్తాండా అని చెప్పుండాది, నేను లేకుండా బతకలేను అని చెప్పుండాది అన్నాడు. మత్తుగా వస్తున్నాయి రుద్ర మాటలు. అతను చెప్పుకుంటూ పోతున్నాడు. వీరు వింటూ నిలబడ్డాడు. అప్పటికి నేను సానా చెప్పుండాన్రా, నాతో ఎవ్వారం నీకు మంచిది కాదు, నన్ను పెండ్లి చేసుకోకు అని తాళి కట్టే ఆఖరి నిమిషం వరకు చెప్పుండాను. వినలేదు. నేనే కావాలి అని పట్టుబట్టి మరీ నా ఎంట ఏడడుగులు నడిచినది. మొండిది కదా, మాట వినదు. అప్పటికీ సానా ఇబ్బందులు పెట్టుండా, అన్నీ భరించినది. నాకే తెలియకుండా నా అడుగులు ఆ అమ్మి ఎంట పడినాయి. ఆలోచనలు ఆ అమ్మి చుట్టూ తిరిగినాయి. ఆ అమ్మి వచ్చి ఈడ ఈడ నా గుండెల్లో చేరిపోయినాదిరా అని ఛాతి చూపించాడు. విస్మయంగా చూశాడు వీరు. ఈడనే నా గుండెల్లో భద్రంగా దాచుకుందాం అనుకుండాను. అంతలోనే గుండెల మీద తన్నేసిపోయినాది. కానీ నాకు కోపం రావట్లేదురా. ఈడంతా బాధగా ఉండాది. గుండెని ఎవరో పట్టి గట్టిగా లాగేస్తున్న మాదిరి అనిపిస్తా ఉండాదిరా. ఆ అమ్మి అంత మోసం చేసినా కూడా ప్రతి తూరు ఆ అమ్మే కావాలా అనిపిస్తా ఉండాదిరా. ఎందుకురా ఆ అమ్మి కోసం నా మనసు ఎంత ఆరాట పడతా ఉండాది? ఎందుకురా నాకు ఈ అలజడి చెప్పు అడిగాడు. ఆ అలజడికి కారణం ప్రేమ అన్న సంగతి వీరుకి తెలిసినా కూడా ఎందుకో ఆ నిమిషం అతని నోరు పెగల్లేదు. ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. నువ్వు చెప్పలేవు కదూ, నాకు తెలుసునరా, ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్తారో నాకు బాగా తెలుసును అని తూగుతూ వెళ్ళి జీప్లో కూర్చొని జీప్ స్టార్ట్ చేశాడు. అన్నా యాడికి పోతాండావన్నా అడిగాడు వీరు. నా ప్రశ్నలకు సమాధానం తెలుసుకునేదానికి అన్నాడు. ఇట్టా ఎట్టా పోతావు, నీకు మందు సానా ఎక్కువై ఉండాది, నేను కూడా వస్తాండా ఆగన్నా అన్నాడు. ఏయ్, ఎంత తాగినా ఈ రుద్రవీర ప్రతాప్ రెడ్డి స్టడీగానే ఉంటాడు, నువ్వు పో, నేను కూడా పోతాండా అనేసి జీప్ స్టార్ట్ చేశాడు. అన్నా అన్నా అని వీరు పిలుస్తూ ఉన్నా పట్టించుకోలేదు. అక్కడి నుంచి బయలుదేరాడు.
తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది దక్ష. వీరు చెప్పినవన్నీ మరొకసారి గుర్తు చేసుకుంది. రుద్రకి ప్రధాన శత్రువు కొండారెడ్డి అనే విషయం సీమలో చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు. ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న శత్రుత్వం గురించి చెప్పాలి అంటే బహుశా ఒక రోజు మొత్తం సరిపోదేమో. రెండు ఊర్ల మధ్య జరిగిన కొట్లాటల్లో పోయిన ప్రాణాలు లెక్క తేలాలి అంటే అంకెలు కూడా పక్కకు తప్పుకుంటాయేమో. పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. రుద్ర ఎప్పుడు దొరికితే అతన్ని తెగ నరికి తన దాహం తీర్చుకుందామా అని కొండారెడ్డి ఎదురుచూస్తూ ఉంటే ఆ తండ్రి కొడుకుల నెత్తురుతో తన తల్లిదండ్రుల సమాధులు తడిపి అక్కడే వాళ్ళ శవాలు పూడ్చిపెట్టాలి అని రుద్ర ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. తన పెళ్ళైన దగ్గర నుండి తను కూడా వింటూ ఉన్న మాటలే అవి. కానీ ఆ పగలకి తనకి ఏంటి సంబంధం అనేది దక్ష ఆలోచన. అసలు నన్నెందుకు మధ్యలో ఇరికించారు? ఆయన్ని నన్ను విడదీయాలని ఎందుకు అనుకున్నారు? ఆయన్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాను అని చెప్పారు అంటే దివ్యాని కిడ్నాప్ చేసింది కొండారెడ్డేనా అన్న అనుమానం రాగానే ఆమె కాళ్ళు చేతులు ఒక్కసారిగా వణికాయి. జీపు స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ నేరుగా ఇంటికి చేరుకున్నాడు రుద్ర. చేతిలో నాటుసారా బాటిల్ పట్టుకొని కొంచెం తాగుతూ నేరుగా తన గదికి వెళ్ళాడు. గదిలో అటూ ఇటూ తిరుగుతూ మెదడుకి ఇంకాస్త బలంగా పనిచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది దక్ష. నేరుగా వెళ్ళి ఆమె ముందు తూలుతూ నిలబడ్డాడు రుద్ర. రుద్రాని చూడగానే నిలబడిన చోటే బొమ్మలా నిలబడిపోయింది. రుద్ర అవతారం చూసి ఏమైందో ఏంటో దక్షకి అర్థం కాలేదు. ఆమెనే ఎందుకు పరికించి చూస్తున్నాడో కూడా అర్థం కాలేదు. అడిగే ధైర్యం లేదామెకి. తలదించుకొని నిలబడింది. ఆమె రెక్కపట్టి అమాంతం తన మీదకి లాక్కున్నాడు. ఊహించని చర్యకి షాక్ అయింది దక్ష. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. మిస్సెస్ దాక్షాయిని రుద్రవీర ప్రతాపరెడ్డి, ఏంది కళ్ళు పెద్దవి చేసి అట్టా చూస్తా ఉండావు? అడిగాడు. రుద్ర మాటలు మత్తుగా వస్తున్నాయి. ఆల్రెడీ అతనికి ఫుల్లుగా మందెక్కువైంది. ఆ విషయం అతని మాటల్లోనే తెలుస్తుంది. చెప్పు, ఎందుకట్టా చూస్తా ఉండావ్? ఈ సూపే ఈ సూపే నన్ను మాయసేసినాది. ఈ అమాయకమైన ముఖమే నన్ను పిచ్చివాడి లెక్క రోడ్ల మీద తిప్పించినాది. పగ ప్రతీకారం అంటూ నా లోకంలో నేను తిరుగుతూ ఉండేవాణ్ణి. రాత్రైతే మందు కొట్టి హాయిగా పండుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు ఎంత మందు కొట్టినా మత్తు ఎక్కడం లేదు, నిద్ర కూడా రావడం లేదు. దీనికంతటికీ కారణం ఎవరో తెలిసినా? నువ్వు. అవును, నువ్వే దీని అంతటికీ కారణం అన్నాడు. రుద్ర ఏం చెప్పాలనుకుంటున్నాడో దక్షకి ఏం అర్థం కాలేదు. దక్ష చేతిని అతని ఛాతి మీద పెట్టుకున్నాడు. ఈడ ఈడెంత నొప్పిగా ఉండాదో తెలుసునా? ఈడ నా గుండె నీ కోసం ఎంత ఆరాట పడతా ఉండాదో తెలుసునా? అడిగాడు. దక్ష ఏం సమాధానం చెప్పలేదు. నిజానికి రుద్ర గుండెల మీద తన చెయ్యి పరుచుకోగానే దక్షలో ఏదో తెలియని అలజడి మొదలైంది. నాకిప్పుడు సమాధానం కావాలా? నువ్వు మోసం చేశావని తెలిసినా కూడా ఎందుకు నా గుండె నువ్వే కావాలా అని ఆరాటపడతా ఉండాది? నాకు సమాధానం కావాలా?
ఎందుకు నీకోసం నా మనసు ఇంత కలవరపడతా ఉండాది? ఎందుకు నిన్ను తలుచుకుంటున్న ప్రతి తూరు నా గుండెల్లో ఏదో తెలియని అలజడి రేగుతా ఉండాది? సెప్పు అడిగాడు. నిజానికి రుద్ర అడుగుతున్న ఒక్కో ప్రశ్న ఆమె మనసు ద్రవించుకుపోతుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు చెంపల్ని సుతిమెత్తగా తాకుతూ ఉన్నాయి. సెప్పు, ఈ పొద్దు నా ప్రశ్నలన్నింటికీ సమాధానం కావాలా నాకు. నాకు తెలుసును వీటికి సమాధానం నువ్వు మాత్రమే చెప్పగలవని. సమాధానం చెప్పు అడిగాడు ఆమె రెక్కపట్టి కుదుపుతూ. ఆమెకి దుఃఖం పొంగుకొస్తుంది. తన్ని తాను సముదాయించుకోవడం చాలా కష్టంగా ఉంది. నిజానికి అతను అడుగుతున్న ప్రతి ప్రశ్న ఆమె గుండెల్లో గుణపాలు దించుతుంది. అతని దుస్థితికి కారణం ఆమె అని అతని మాటల్లో తెలుస్తుంది. కానీ తను తప్పు చేయలేదు అని చెప్పడానికి ఆమెకి నోరు పెగలడం లేదు. చేతిలో ఉన్న నాటుసారా మరికొంచెం తాగాడు. నేను నాటుసారా తాగడం ఆపేసి సానా దినాలవుతా ఉండాదమ్మీ. మందు మాత్రమే తాగేవాణ్ణి. మందు అన్ని బాధల్ని మర్చిపోయేలా చేస్తది. కానీ తాగుతున్న కొద్దీ నువ్వింకా ఎక్కువ గుర్తొస్తా ఉండావ్. ఈడ నొప్పి తట్టుకోవాలి అంటే సారా గొంతులో పడాల్సిందే. అందుకే నీకోసం మళ్ళా మొదలుపెట్టా అన్నాడు. ఆ మాట వినగానే ఇక తన వల్ల కాలేదు. మనసంతా ఒక్క నిమిషం కకావికలమైపోయింది. నిజానికి ఇప్పుడు అతని మనసు ఎంత వేదనకి గురవుతుందో ఆమె మనసు అంతకు రెట్టింపు వేదనకి గురవుతుంది. అతని మనసుతో అతను పెద్ద యుద్ధమే చేస్తున్నాడు. అది అర్థమైంది ఆమెకి కూడా. అతనికి తెలియని విషయం ఏమిటి అంటే అదే సమరం ఆమె మనసుతో ఆమె ఎప్పటినుంచో చేస్తుంది. ఇద్దరు దారులు వేరైనా చేరాల్సిన గమ్యం ఒకటే. ఇప్పుడు ఆ గమ్యానికి అతనెంత దూరంలో ఉన్నాడో ఆమె కూడా అంతే దూరంలో ఉంది. సరిసమానంగా అడుగులు వేస్తే తప్ప అగాధంలో కూరుకుపోతున్న వాళ్ళ జీవితాలు సరైన దారిలో పడవు. అతని పరిస్థితి చూస్తూ ఉంటే దుఃఖం పొంగుకొస్తుంది. అతని పరిస్థితికి కారణం తనే అన్న విషయం ఆమెను మరింత వేదనకి గురిచేస్తుంది. ఇది ఉండాదే, ఇది సర్వరోగ నివారణి, అన్ని రోగాల్ని నయం చేస్తుంది అని బాటిల్ ఎత్తుతూ ఉన్నాడు. అతని బాధ పోగొట్టుకోవడానికి అతను తాగుతున్నాడు. మరి నా బాధను పోగొట్టుకోవడానికి నేనేం చెయ్యాలి? తన్ని తాను ప్రశ్నించుకుంది. ఈసారి ఆమె నోటితో సమాధానం చెప్పలేదు, చేతలతో చెప్పాలి అని నిర్ణయించుకుంది. అతని ప్రేమ ఆమెను పూర్తిగా పిచ్చిదాన్ని చేసేసింది. అతని చేతిలో ఉన్న బాటిల్ తీసుకుంది. బాటిల్ ఎత్తిపెట్టి అందులో ఉన్న సారా అంతా ఒక్క ఊపున తాగేసింది. లక్ష సారా తాగడం చూడగానే రుద్రాకి ఒక్కసారిగా కళ్ళు బైర్లు కమ్మాయి. తాగింది మొత్తం దిగిపోయింది. ఏయ్, అది నాటు సారా అమ్మి, అట్టా తాగేస్తా ఉండావేంది? గొంతు మండుతాది అన్నాడు. ఇక్కడ నా గుండె మండుతుంది రుద్రగారు, దాంతో పోలిస్తే ఈ మంట పెద్ద లెక్క కాదులేండి అని మిగిలిన ఆ కాస్త కూడా ఖాళీ చేసేసింది. ఇప్పుడు చెప్పండి రుద్రగారు, ఏం సమాధానాలు కావాలి మీకు? అడిగింది. మత్తుగా వస్తున్నాయి ఆమె మాటలు. ఫుల్లుగా మత్తెక్కేసింది దక్షకి. నిలబడలేకపోతుంది కూడా. చెప్పండి, ఏం సమాధానాలు కావాలి నా దగ్గర నుండి? నేనే ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు దొరకక సతమతమవుతూ ఉన్నాను. ఇక మీ ప్రశ్నలకి నేను సమాధానం చెప్పగలనా? తిరిగి ప్రశ్నించింది. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముందు వచ్చి నువ్వు పండుకో. నీకు మందు బాగా ఎక్కువై ఉండాది. నువ్వు కనీసం కుదురుగా నిలబడలేకపోతాండావు కూడా. నిమ్మలంగా అన్నీ మాట్లాడుకోవచ్చు. నువ్విట్టా వచ్చి పండుకో అమ్మి అన్నాడు. నేను మీతో మాట్లాడాలి ఇప్పుడే అని అంటూ అటు ఇటు తూలుతూ ఉంటే పడిపోకుండా పట్టుకున్నాడు రుద్ర. వదలండి రుద్ర గారు, వదలండి అంటూ రుద్ర చేతిని పక్కకు తోసేసింది. కాస్త ముందుకు వెళ్ళి అతని కాలర్ పట్టుకొని, నేనేం చేశాను రుద్రగారు? ఎందుకు ప్రతి క్షణం నన్ను బాధ పెడుతున్నారు? ఏ తప్పు చేయని నాకు ఈ శిక్ష ఎందుకు? నేను చేసిన తప్పేంటి? బాధ్యతలకు తప్ప బంధాలకు చోటులేని నా మనసులోకి మిమ్మల్ని ఆహ్వానించడమే నేను చేసిన తప్ప? అదే నేను చేసిన తప్పైతే దానికి కారణం నేను మాత్రమే కాదు రుద్రగారు, మీరు కూడా అంది. ఏం అర్థం కానట్టు చూశాడు ఆమె వంక. ఏంటి ఏంటి అలా చూస్తున్నారు? నా తప్పులకి మిమ్మల్ని బాధ్యులను చేస్తున్నాను ఏంటా అనా? ఏ ప్రేమకి నోచుకోని నేను మీరు చూపించిన కొంచెం ప్రేమలోనే నా జీవితం మొత్తం వెతుక్కున్నాను. మీ ప్రేమతో నన్ను బంధించి ఉక్కిరిబిక్కిరి చేసేసి ఊపిరి సలపనివ్వడం లేదు. ఎందుకు రుద్రగారు? అడిగింది అమాయకంగా. నలుపు రంగు పూసుకొని ఉన్న నా జీవితానికి ఎందుకు కొత్త రంగులు పులిమారు? ఏ ఆశలు కోరికలు లేని నాకు జీవితం మీద ఎందుకు కొత్త ఆశలు కల్పించారు? ఏ బంధాలు లేని నాకు ఎందుకు అన్ని బంధాలు మీరే అయ్యారు? చెప్పండి, చెప్పండి అంది సాగదీస్తూ. మందుమత్తు కారణంగా ఆమె మాటలు తడబడుతున్నాయి. రుద్ర ఏం సమాధానం చెప్పలేదు. నిజానికి సమాధానం చెప్పాలి అనుకున్నా అతనికి మాట పెగలడం లేదు. ఆమె కళ్ళల్లో ఏవో భావాలు కనిపిస్తున్నాయి. వాటిని చదవాలి అనుకుంటున్నాడు. కానీ ఆమె మనసులో ఉద్వేగం వాటిని చదవనివ్వడం లేదో, లేకపోతే అతని మనసు ఉద్వేగపడడం వలన చదవలేకపోతున్నాడో తెలియడం లేదు. కానీ ఏదో సున్నితమైన భావం మనసును పట్టి లాగేస్తుంది అతనికి. అమ్మ లేదు, నాన్న లేరు, ఒంటరి ఆడపిల్లని. ఒంటరి ఆడపిల్ల ఈ సమాజంలో బతకడం ఎంత కష్టమో మీకు తెలుసా అంది చూపుడు వేలు అతని గుండెల మీద పెట్టి. ఆమె కళ్ళల్లోకి చూస్తూ నిలబడ్డాడు. తెలీదు కదా, కానీ నాకు తెలుసు. ఒంటరి ఆడపిల్ల ఈ సమాజంలో బతకడం ఎంత కష్టమో నాకు తెలుసు. పగలంతా ఎలా గడిచిపోయినా రాత్రి అవ్వగానే గుండె బిక్కు బిక్కుమంటుంది. ఎందుకో తెలుసా? ఏ మగాడు వచ్చి నా ఇంటి తలుపు గుద్దుతాడో అని భయంతో. ఎవడు నా ప్రమేయం లేకుండానే నా ఇంటి లోపలికి వచ్చి నన్ను వాడి పక్కలోకి రమ్మంటాడో అని బెంగ. అలా భయపడుతూ ఎన్ని రాత్రులు గడిపానో తెలుసా మీకు తెలీదు, నాకు తెలుసు అంది రుద్ర గుండెల మీద చూపుడు వేలుతో రాస్తూ. సహజంగా కదిపితే తప్ప ఆమె మనసులో ఏముందో ఎప్పుడూ బయటికి చెప్పదు. కానీ ఇప్పుడు ఏమీ అడగకుండానే తనంతా తానే అన్నీ చెప్తుంది. దానికి కారణం ఆమె తాగిన నాటుసారా అనే, అదే ఆమెతో అన్నీ మాట్లాడిస్తుంది అని, ఆ మత్తులోనే అన్నీ మాట్లాడుతుంది. ఆ విషయం అర్థమైంది రుద్రాకి. ఉద్యోగం కోసం వెళ్తే ఉంచుకుంటా అనేవాడు ఒకడు, అప్పు కోసం వెళ్తే పక్కలోకి రమ్మనేవాడు ఒకడు అంది వీరేందర్ రెడ్డిని గుర్తు చేసుకుంటూ. దక్ష ఆ మాట అనగానే రుద్ర మనసు ఎందుకో చివుక్కుమంది. అలాంటి వెధవల మధ్య ఆమె ఎంత నరకం అనుభవించిందో ఆమె కంట కన్నీరు చెప్తూనే ఉంది. పాపం ఆమెకు కన్నీళ్ళేం కొత్త కాదుగా. అందుకే ఆమె ప్రత్యేకంగా వాటిని ఆహ్వానించాల్సిన పని లేదు. ప్రతి సందర్భంలోనూ ఆహ్వానం లేకుండానే వాటంతట అవే వచ్చి ఆమె కళ్ళల్లో ఊరుతూ చెంపల మీద జారుతూ ఉంటాయి. ఆమె కన్నీళ్లు అతన్ని కదిలిస్తున్నాయి. ఆమె కన్నీళ్ళని తన పెదాలతో తుడిచి ఆమెను తన గుండెలకి హత్తుకున్నాడు. ఆమె కంట కన్నీరు అతని గుండెల మీద జారిపోతూ ఉంది వెచ్చగా. ఈ కౌగిలింతే నన్ను కదిలించింది. ఈ కౌగిలింతే నాకు ప్రపంచాన్ని మర్చిపోయేలా చేసింది అంది. ఆమెని ఇంకా తనలో పొదువుకున్నాడు బలంగా. ఒక్కో మాట కష్టంగా పలుకుతుంది ఆమె. నిషా ఎక్కుతుంది ఆమెకి. ఆ నిషాలోనే ఆమె మనసులో మాటలన్నీ వద్దన్నా బయటకు తన్నుకొస్తున్నాయి. పారిజాతం దగ్గర నేను మీ ప్రాణం అన్నప్పుడు నా మనసు ఎంత ఉప్పొంగిందో తెలుసా? మీ గుండెల్లో నా స్థానం చూసి పొంగిపోయాను. ఆనందంతో కళ్ళు తడిసి ఎన్ని రోజులయ్యిందో. బాధతో వచ్చిన కన్నీళ్ళే నాకు తెలుసు. ఆనందంతో వచ్చిన కన్నీళ్ళు ఎలా ఉంటాయో ఆ రోజు తెలిసింది. కానీ మీరేం చేశారు? ఆ ఆనందం క్షణకాలం కూడా ఉంచలేదు అంది అతని కౌగిలి నుండి దూరం జరిగి. ఆమెని వదలాలి అనిపించడం లేదు అతనికి. కానీ ఎందుకో అతని కౌగిల్లో ఇమడలేకపోయింది ఆమె ఆ క్షణం. మిమ్మల్ని చంపడం కోసం నేను వాళ్ళతో చేతులు కలిపాను అని ఎంత పెద్ద అభాండం వేశారు నా మీద. మీకు చిన్న దెబ్బ తగిలితేనే నా ప్రాణం అల్లాడిపోతుందే. అలాంటిది మిమ్మల్ని నేను చంపాలి అనుకోవడం ఏంటి రుద్రగారు అంది జీరబోయిన గొంతుతో. ఆమె గొంతులో బాధ తొణికిసలాడుతూ ఉంది. అది అతని మనసుని తాకుతూ ఉంది. అసలు మీ జీవితంలోకి నేను ఎందుకు వచ్చానో మీకు తెలీదు. అందుకే మీరేమీ అడగలేదు. నాకన్నీ తెలిసినా నేను ఎందుకు వచ్చానో చెప్పలేను అంది. దక్ష ఏం చెప్పాలనుకుంటుందో రుద్రకి అర్థం కావట్లేదు. కానీ ఆమె మనసులో అతనికి ఇచ్చిన స్థానం ఏంటో మాత్రం అర్థమైంది. సహజంగానే ఆమె గురించి తలుచుకుంటే అతని గుండెల్లో తెలియని అలజడి రేగుతుంది. ఇక ఆమె గుండెల్లో అతని స్థానం గురించి తెలిసాక ఆ అలజడిని అదుపు చేయడం అతని వశమా? అస్సలు కాదు. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్న రోజు నుండి నా మనసు పడే నరకమేంటో నాకు మాత్రమే తెలుసు రుద్రగారు. ప్రాణం పోతున్నట్టు ఉంది తెలుసా?
నా గుండెల్లో ఎన్ని తుఫాన్లు చెలరేగుతున్నాయో మీకు తెలియదు రుద్రగారు. కావాలంటే మీరే వినండి అని కాస్త ముందుకు వరిగి రుద్ర ముఖాన్ని తన ఎద మీద పెట్టింది. ఆమె హార్ట్ బీట్ వింటూ ఉంటే అతని హార్ట్ మెల్ట్ అయిపోతూ ఉంది. ఆమెతో ఇంకా బలమైన బంధం పెనవేసుకోవాలి అనిపిస్తుంది అతని మనసుకి. అది ఏ రకమైన బంధమో, అందులో అతని ప్రమేయం ఉందో లేదో అతనికి మాత్రమే తెలుసేమో బహుశా. పెదవులు అలా కాస్త మీదకి జరిపి ఆమె మెడ మీద పెదవులతో రాశాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసింది. నా మనసులో ఎన్నో భావాలు నన్ను నిలవనివ్వడం లేదు రుద్రగారు. వాటిని మీకు అర్థమయ్యే భాషలో తెలియచెప్తాను, తెలుసుకుంటారా అడిగింది. అన్నాడు మెడవంపుల్లో పెదాలు నిలిపి. మత్తుతో వాలిపోతున్న రెప్పల్ని భారంగా ఆపుతూ అతడి ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని అతని పెదాలని అందుకుంది. ఒక్కసారిగా షాక్ అయ్యాడు రుద్ర. అతని అర్ధాంగి ఇస్తున్న అదరమదరు చుంబనం, అది కూడా అతని బలవంతం లేకుండా. ఆ ముద్దులో ఏ భావాలు వెతుక్కోవాలో కూడా అర్థం కావడం లేదు అతనికి. అతని తలని ఇంకా ముందుకు అదుముకొని బలంగా ముద్దు పెడుతూ అతని పెదవుల మధువులు అందుకుంటూ ఉంది. దక్ష ఇస్తున్న ప్రేమ కానుకని అందుకుంటూ ఆమె మొదలుపెట్టిన ముద్దుని అతను కంటిన్యూ చేస్తూ తన ఊపిరి ఆమెకి అందిస్తూ ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఆమెను తన వైపు బలంగా అదుముకుంటూ ముద్దు గాఢత ఇంకా పెంచుతూ ఉంటే ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి ఆమె గుండెలు. ఊపిరి పూర్తిగా భారమైన వేళ అతడి పెదాల్ని వదిలి తల వెనక్కి వాలుస్తూ ఉంటే ఎగసిపడుతున్న ఆమె ఎదల మీద తల వాల్చి కళ్ళు మూసుకున్నాడు రుద్ర. అతని తల్లోకి వేళ్లు జొప్పించి అతన్ని ఇంకా బలంగా తన గుండెలకి అదుముకుంటూ ఉంది దక్ష. ఇంకా ఉంది స్టోరీ. ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నేను చెప్పాను కదా, ఇది నా ఫేవరెట్ ఎపిసోడ్. రేపు కంటిన్యూ అవుతుంది కూడా. Thank you.